అమరవీరులకు నివాళులు తెలుపుతూ మన పోలీసు రాష్ట్ర శాఖ ఆధ్వర్యం పిలుపు మేరకు భువనగిరి రూరల్ పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే, ఇవాళ దేశం కోసం, రాష్ట్రం కోసం పోలీసులు ఎంతో మంది అమరులయ్యారు. ఆ కుటుంబాలు కూడా రోడ్డు మీద పడ్డాయి. కాబట్టి వాళ్ళందరికీ మనోధైర్యం కల్పించనీకి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం తీసుకున్నందుకు పోలీస్ శాఖకు పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఇప్పటికైనా ఈ రక్షణ రంగాన్ని కానీ, పోలీసు వ్యవస్థను కానీ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వానికి పటిష్టంగా చేస్తూ వీళ్ళకి ఇంకా తగిన నిధులు కేటాయించాలని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.